చెప్పు, ఎందుకు షూ అలా చేసావు? అలా కొరికేస్తారా? ఎన్నిసార్లు చెప్పాను నీకు షూస్ కానీ అవన్నీ పాడు చేయొద్దని. కొరుకుతారా అలాగా షూని? నిన్నే చెప్తుంది, షూ ఎందుకు అలా చేసావు? నీకు దెబ్బలు పడతాయి చూడు. ఇది షూ చూడండి ఎలా కొరికేసింది దాని పని. ఎందుకు అలా కొరికేసావు నువ్వు? చెప్పు, సమాధానం చెప్పవా? కొరకడం అయితే టకాటకా కొరికేసేసావు, పాడు చేసావు రెండు నిమిషాల్లో. నేను అటు నుండి ఇటు వచ్చేలోపు పాడు చేసావు దాన్ని. ఇప్పుడు మాత్రం ఏం తెలియని దానిలాగా చక్కగా బజ్జున్నావు.